హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి ఒక మంచి హెల్దీ స్వీట్ halwa రెసిపీ. చూడడానికి అయితే సేమియా కేసలా ఉంది కదండి, కానీ అస్సలు కానే కాదు. గుమ్మడికాయ halwa రెసిపీ అండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి గుమ్మడికాయ. ఆ గుమ్మడికాయని స్వీట్ లాగా తీసుకుంటే మన పిల్లలకి ఇంకా చాలా మంచిది. సో ఈ వీడియో నేను ఈజీగా చాలా సింపుల్గా చేసి చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం ఒకసారి వీడియో చూడండి. ఈ గుమ్మడికాయ halwa రెసిపీ కోసము ఒక గుమ్మడికాయని తీసుకున్నానండి. మన గుమ్మడికాయలు రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో బూడిద గుమ్మడికాయ ఒకటి, రెండోదేమో kaasi gummadi kaya అంటారు. ఈ kaasi gummadi kaya sweet pumpkin. సో గుమ్మడికాయని ఈ విధంగా నీట్ కట్ చేసుకోవాలండి. ముక్కల్లాగా కట్ చేసిన తర్వాత ఈ లోపల గింజల పార్టు అలానే ఆ మెత్తగున్న పార్ట్ మొత్తం క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా గుమ్మడికాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఆ తర్వాత ఆ లాస్ట్ ఉన్న టెంకిని మనము చాకుతో కట్ చేసుకోవచ్చండి. లేకపోతే ఆ ముందుగానే మనం పీలర్తో కట్ చేసుకోవచ్చు, కానీ పీలర్తో చాలా కష్టమైంది కట్ చేయడానికి. సో అందుకని చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన తర్వాత ఈ విధంగా మనం చాకుతో కానీ లేకపోతే కత్తితో కానీ మన పైన ఆ టెంకి మొత్తం తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. కానీ పీలర్తో చాలా కష్టమైంది. సో ఇదే కొంచెం ఈజీగా ఉందండి. ఈ విధంగా నీట్గా కట్ చేసి పెట్టుకున్న ఈ గుమ్మడికాయ ముక్కల్ని ఒక్కసారి వాటర్లో వేసుకుని మంచిగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఈ విధంగా మనం గ్రేట్ చేసుకుని మంచి తురుము తీసుకోవాలి. ఇది చూడడానికైతే మనం సేమియా ఎట్లా ఉందో పొడుగ్గా అట్లానే వచ్చిందండి. మంచి కలర్ ఉంది, మంచి వాసన కూడా వస్తుంది. తురుము మొత్తము నాకైతే 2 కప్పుల పైన వచ్చిందండి. ఈజీగా 2 కప్పులు ఉంది. ఆ తర్వాత ఒక మందపాటి కడాయిని తీసుకుని ఆ కడాయిలోకి 2 టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఆ నెయ్యి కాస్త వేడైన తర్వాత ఈ గుమ్మడికాయ తురుము మొత్తాన్ని వేసుకుని దానిలో ఉన్న పచ్చివాసన పోయే వరకు మనం కుక్ చేసుకోవాలండి. దీనిలో ఉన్న పచ్చివాసన మొత్తం పోయి మనం దాన్ని కుక్ చేసే కొద్దీ ఈ గుమ్మడికాయ తురుము మొత్తం కాస్త మెత్తబడుతుందండి. ఆ టైం వరకు మనం కుక్ చేసుకోవాలి. మీరు చూసినట్లయితే వీడియోలో కొంచెం కలర్ కూడా చేంజ్ అయిందండి. అలానే కొంచెం మెత్తబడింది కూడా, చాలా సాఫ్ట్గా అయింది. మనకి దీనిలోకి ఒక కప్పుకి ఒక కప్పు చక్కెర వేసుకుంటే బాగుంటుందండి. కానీ ఇది ఆల్రెడీ మనకి స్వీట్ ఉంది కాబట్టి ఒకటి ఒకటి వేసుకుంటే మరీ ఓవర్ స్వీట్ అయిపోతుందండి. సో అందుకని ఒక కప్పు తురుముకి హాఫ్ కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కాస్త స్వీట్ ఎక్కువ తింటారు అన్న వాళ్ళైతే ఒక కప్పు తురుముకి ఒక కప్పు షుగర్ వేసుకున్నా బాగానే ఉంటుంది. కానీ అది ఆల్రెడీ కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం స్వీట్ తగ్గించుకుంటేనే ఇంకా చాలా బాగుంటుంది.
ఈ గుమ్మడికాయ తురుములోకి యాడ్ చేసుకునే షుగర్ కాస్త దగ్గర పడుతుందండి. ఆ లోపు దీనిలోకి మంచి స్మెల్ కోసము అలానే మంచి టేస్ట్ కోసం అయితే కాస్త ఇలాచి పొడి యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఈ మూడు కాస్త దగ్గర పడాలండి. ఆ లోపు వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఆ తర్వాత వేరొక కడాయి పెట్టుకుని దానిలోకి కాస్త నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి కాస్త వేడైన తర్వాత ఈ నెయ్యిలోకి కొన్ని జీడిపప్పులు అలానే కొన్ని కిస్మిస్లు యాడ్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలండి. మీ దగ్గర ఏ వీలుగా ఉంటే బాదం పప్పు కానీ లేకపోతే పిస్తా పప్పులు కానీ ఏ వీలుగుంటే అవి యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర టైంకి 2నే ఉన్నాయి. సో అందుకని నేనైతే ఈ 2ని యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఆ లోపు halwa మొత్తము మనకి కుక్ అయిపోయి రెడీగా ఉందండి. దీనిలోకి యాడ్ చేసుకుని మరోసారి మంచిగా తిప్పుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న జీడిపప్పులు అలానే కిస్మిస్లు ఈ halwa లోకి యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదండి వీడియోలో ఎంత మంచిగా ఉందో. ఈ విధంగా గట్టిగా అయ్యే వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. చాలా హెల్తీ రెసిపీ అండి. చాలా మంచి మంచి వాల్యూస్ ఉన్నాయండి ఈ గుమ్మడికాయలు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంది. అలానే ఈ గుమ్మడికాయని మొత్తం కట్ చేసిన తర్వాత ఈ గింజల్ని మీరేం చేస్తారో కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ గుమ్మడికాయ ముక్కల్లో ఏ విటమిన్ ఎక్కువగా ఉండడం వల్ల కంటి సమస్యలు రాకుండా ఉంటాయంట. సో అలానే ఈ గుమ్మడికాయ ముక్కల్ని స్వీట్ రూపంలో కాకపోయినా సరే పులుసులో కానీ కూరలో కానీ ఫ్రై కానీ ఏ రూపంలో అయినా మీరు తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.